ఇది నేను రాయని కథ అంటూనే కడుపుబ్బా నవ్వించే కథను రాసిన రచయిత రామసుబ్బంను పత్రికా ఎడిటర్ ఏమన్నారు? కడుపుబ్బా నవ్వించే ఈ హాస్య కథను రచించిన వారు గంగాధర్ వడ్లమన్నాటి గారు. స్వరం మాధవి బైటారు అంటే నేనే. మరి ఈ కథ వినేసి హాయిగా నవ్వేసుకోవడానికి మీరు సిద్ధమేనా? రచయిత రామసుబ్బం తలపట్టుకుంటూ, అబ్బా, ఈ సంపాదకుడు పెద్ద చిక్కే తెచ్చిపెట్టాడే, ఏదో పలకరించి వెళ్దామని వస్తే ఇలా హఠాత్తుగా కథ కావాలి రాయమంటే ఎలాగా? సరే ఏదో రాసేద్దాం, కానీ ఏ తరహా కథ రాయాలి చెప్పమా? ఆ, పిల్లల కథ రాసేస్తాను, అదైతే కొంచెం నీతి నాలుగు మంచి మాటలు ఉంటే చెల్లిపోతుంది అనుకుంటూ తన ముందు ఉన్న పేపరు పెన్ను తీసుకొని రాయడం మొదలుపెట్టాడు. బాబీ ఆ రోజు స్కూలుకు వెళ్ళనని మారాం చేశాడు. కానీ తల్లి బాబీని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, స్కూలుకు వెళ్తే బాగా చదువుకోవచ్చు, రేపు మంచి చదువు చదివి పెద్ద డాక్టరో లేక కలెక్టరో అవ్వచ్చు, అప్పుడు మీ నాన్నలా కాక మీ ఆవిడికి బోలెడు పట్టు చీరలు ఎన్నో బంగారు నగలు చేయించవచ్చు చెప్పిందామె. ఇదిగో, వాడు స్కూల్కి వెళ్ళడానికి నచ్చ చెప్తే సరిగ్గా చెప్పు, లేదా మానే, నన్ను ఇరికించుకో. నీకు నగలు త్వరలోనే చేయిస్తాను, నాకు గుర్తుంది చెప్పాడు పళ్ళు కొరికేసి మూతి బిగించేస్తూ అని వ్రాసి, అబ్బే సరిగా కుదరలేదు, అక్కడికి ఓ అడ్డగీత గీసి, ఎవరినైనా సమ్మోహనపరిచే మాట అమ్మ, మా అమ్మ నన్ను పెంచడానికి ఎంతో కష్టపడింది అని తన చొక్కాతో కళ్ళొత్తుకుని, అవును అమ్మ గురించి రాస్తాను అని రాయసాగాడు. తల్లి నూరిపోసిన మాటలతో ఐఏఎస్ పాసై ఇంటికి వెళుతున్న బాబీవర్ధన్ కారులో వెనగ్గా జారబడి తన తల్లి శ్రమను గుర్తు చేసుకున్నాడు. నేను చిన్నప్పుడు బొమ్మలు కావాలని అడిగితే తన దగ్గర డబ్బులు ఉండేవి కావు. అప్పుడు ఆమె మా నాన్న ప్యాంట్లు షర్ట్లు స్టీల్ సామాను వాడికిచ్చి ఓ స్టీల్ సామాను తీసుకుని దానిని స్టీల్ సామాను కొట్లో ఆఫ్ రేటుకి అమ్మి ఆ డబ్బులతో నాకు బొమ్మలు కొనేది. అలాగే నేనప్పుడు పదవ తరగతి పరీక్షలకు వెళ్తున్నాను. రాత్రి నాకు నిద్ర వస్తే అమ్మా టీ అనగానే మా నాన్నని మొట్టి మరీ నిద్రలేపి నా కోసం టీ పెట్టించేది అని ఓ క్షణం ఆగిన రామసుబ్బం, అబ్బే బాలేదు, మా అమ్మ చదివితే నన్ను గుంజీలు తీయించి గోడకుర్చీ వేస్తుంది, వృద్ధాశ్రమంలో ఉండే తల్లిదండ్రుల గురించి వ్రాస్తాను అని అక్కడికి ఓ గీత గీసేసి మళ్ళీ వ్రాయడం మొదలుపెట్టాడు. పెద్ద ఆఫీసరై ఇంటికొచ్చిన ఆ కొడుకు ఇల్లంతా వేరేలా ఉండటం చూసి ఇంటి బయటే ఆగిపోయి అమ్మా అని పిలిచాడు. లోపల నుండి ఓ ఆవిడ వచ్చి నువ్వు అంది అతని వంక చిరాగ్గా చూస్తూ.
కంగారు పడకండి, నేనేం సబ్బులు పౌడర్లు అమ్మేవాణ్ణి కాదు. ఈ ఇంట్లో ఉన్న మా అమ్మ నాన్న అన్నాడు. ఆమె కొంచెం బరువైన స్వరంతో, ఉన్న డబ్బంతా నీ చదువుకి, కోచింగులకి, ఒంట్లో ఓపికంతా నీతో సాగడానికి ఖర్చయిపోయిందట. ఇక ఏం మిగలక చేసిన అప్పు ఇల్లు అమ్మి తీర్చేసి వారు మనశ్శాంతి కోసం వృద్ధాశ్రమంలో చేరారు. నువ్వు వస్తే వారు ఏ ఊళ్ళో ఏ వృద్ధాశ్రమంలో ఉన్న సంగతి నీకు చెప్పొద్దన్నారు. ఏం బాధపడతానన్నా? కాదు, మళ్ళీ వాళ్ళని డబ్బులు అడుగుతావేమోనని చెప్పిందామె అని వ్రాయడం ఆపిన రామసుబ్బం, అబ్బే సరిగ్గా కుదరలా అని అక్కడికి అడ్డంగా గీత గీసేసి, ఆ ఆర్థిక ఇబ్బందులతో ఏడేళ్ల వయసున్న కొడుకుని ఒకరికి దత్తత ఇచ్చేస్తారు. చాన్నాళ్ల తర్వాత ఆ కొడుకు తిరిగి కనబడితే ఆ కథ రాద్దాం, హైలైట్ అయిపోతుంది అని మళ్ళీ వ్రాయడం మొదలుపెట్టాడు. వెనక నుండి వాళ్ల కొడుకును గుర్తుపట్టిన తల్లిదండ్రులు నెమ్మదిగానే వెళ్ళి చెవిలో బాబూ అని పిలిచారు. వెంటనే తిరిగి చూసిన కొడుకు, మామ్ డాడ్ ఎలా ఉన్నారు? అయినా నన్ను వద్దనుకున్నారుగా, మళ్ళీ ఎందుకు కలిశారు? అయినా వెనుతిరిగి ఉన్న నన్ను ఎలా గుర్తుపట్టారు? అడిగాడు ఆశ్చర్యంగా. ఇప్పుడు వద్దనుకుంటున్నాం బాబూ, కాకపోతే మీ నాన్నగారు బట్టతలపై జుట్టు పెట్టించుకుంటానని ముచ్చటపడుతున్నారు. నువ్వు ఏమైనా సాయం చేస్తావేమోనని ఆశ. ఇక నిన్నెలా గుర్తుపట్టామని అడిగావుగా, వెనక నుండి నీ డొప్ప చెవులు చూసి ఆ మాత్రం గుర్తుపట్టలేమా బాబూ చెప్పింది తల్లి. సరే సరే, ఇలా అయినా మీరు కలిశారు, I'm happy. నాన్న, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్తో సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు కాబట్టి నా దగ్గర కొన్ని విగ్గులు ఉన్నాయి, అవి నీకే ఇచ్చేస్తాను. కానీ ఒక షరతు, ఇక నుండి మీరు నాతోనే ఉండాలి అని వారిని గట్టిగా వాటేసుకున్నాడా కొడుకు అని అక్కడికి వ్రాయడం ఆపి, అబ్బే ఏదో లోపిస్తుంది అన్ని కథల్లో, ఆ సీరియస్నెస్ కావాలి. అవునులే, హాస్యం వ్రాసి వ్రాసి ఇలాంటి కథలు రాస్తే ఎలా అని తనలో తానే అనుకుని, ముందు ఓ టీ తాగి వస్తాను, తర్వాత ఆలోచిద్దాం అని ఆ పేపరు అక్కడ పెట్టి టీ తాగి తాపీగా వచ్చాడు రామసుబ్బం. ఆశ్చర్యం, తన టేబుల్పై పేపర్ లేదు. అరే ఏమైంది అనుకుంటూ అటూ ఇటూ వెతికి, ఏమయ్యా డీటీపీ ఆపరేటరు, నా పేపర్ చూసావా అడిగాడు. ఆ ఎడిటర్ గారు తీసుకెళ్లారు సార్ చెప్పాడు. అయ్యో, ఇంక కథ రాయనే లేదు, ఏమంటారో ఏమో, రేపటిలోగా రాసి ఇచ్చేస్తానని చెప్పాలి అనుకుంటూ ఎడిటర్ గారి రూంలోకి బిక్కుబిక్కుమంటూ వెళ్ళాడు.
ఆ రావయ్యా రామసుబ్బం, ఇదిగో నీ చెక్కు చిన్నగా నవ్వుతూ అందించాడాయన. డొక్క చించుతాడనుకుంటే చెక్కు ఇచ్చాడేంటి అని మనసులో అనుకుని, సార్ thank you, కానీ కథ అంటూ నీళ్లు చప్పరించాడు. ఆ బావుందయ్యా కథ. చిన్నప్పుడు తల్లి చెప్పిన మాటలు విని ఐఏఎస్ అవుతాడు. ఆమె తనని చదివించడానికి పడ్డ శ్రమని కారులో గుర్తు చేసుకుంటూ ఇంటికి వస్తాడు. అతన్ని చదివించడానికి వారు అన్నీ అమ్మేసి వృద్ధాశ్రమంలో చేరి ఎంతో త్యాగం చేశారని హీరో అర్థం చేసుకుంటాడు. తరువాత ఓ రోజు వారే ఇతన్ని వెనక నుండి చూసి గుర్తుపడతారు. కానీ ఇక నుండి తనని వదిలిపోవద్దని వారిని హత్తుకుంటాడు. చాలా బాగుందయ్యా కదా, కానీ మధ్యలో ఆ గీతలు గీసావ్, నీకేవో లెక్కలుంటాయిలే అని సంతోషంగా చెప్పిన ఆయన ఓ క్షణం ఆగి, అవును టైటిల్ ఏంటి అడిగాడు చిన్నగా నవ్వుతూ. ఆయన మాటలు విన్న రామసుబ్బంకి మొదట ఏం అర్థం కాకపోయినా కొద్ది క్షణాల తర్వాత, అంటే నేను ముక్కలుగా వ్రాసినదంతా ఒకే ఆర్డర్లో చదివి అదే కథ అనుకుంటున్నాడన్నమాట, ఇది కూడా కథ అయిందా అనుకుంటూ పెద్దగా నవ్వేశాడు రామసుబ్బం. ఆ అసందర్భపు నవ్వుకి నివ్వెరిపోయిన ఎడిటర్ గారు, కథకి టైటిల్ చెప్పమంటే అలా పగలబడి నవ్వుతావేం అడిగాడాయన. అది నేను వ్రాయని కథ సార్ అని రామసుబ్బం ఇంకా ఏదో చెప్పేంతలో, బావుందయ్యా కథ పేరు, కొత్తగా ఉంది అని ఆయన అనగానే పెద్దగా నవ్వేశాడు రామసుబ్బం. చాలా సరదాగా ఉన్న ఈ కథను విని మీరు నవ్వుకున్నారు కదండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన మాధవి ముచ్చట్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్లకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.